హలో గాయ్స్, ఎందుకు ప్రతిసారి ఇట్లా అంటున్నా నేను? ఓకే, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం. సో మా చెల్లి California నుంచి వస్తుందని లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, తనని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి. ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉంది, 1.5 అవర్ డిస్టెన్స్ చూపిస్తుంది వెళ్ళడానికి.
సోయా సోయా రిమిక్స్ చేద్దాం.
సో
సోయా
చూద్దాం, తనని రిసీవ్ చేసుకొని మీకు ఇంట్రడ్యూస్ చేస్తా. ఎవరికైతే మా చెల్లి తెలీదో ఇప్పటివరకు వాళ్ళకైతే ఈ వీడియోలో నేను మా చెల్లిని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను.
మనం తెలుసా అందరికి వీడియో అందరికి మనం తెలుసా అందరికి.
వినీత్ ఏమడుగుతున్నాడంటే మనం తెలుసా ఫస్ట్ అందరికీ అని అడుగుతున్నాడు. వ్యాలిడ్ పాయింటే. మేము కూడా ఒకసారి కూర్చొని ఇంట్రొడక్షన్ వీడియో చేస్తాం. ఇది మేము, ఇది మేము, మా పని. హాయ్ గాయ్స్, మనం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు మా చెల్లి ఎక్కడుందో ఎతుకుదాం. ఇక్కడ ఆల్రెడీ బయటకు వచ్చేసి అయితే నిల్చున్నా ఉంది. ఇది ఓ ఇక్కడే ఉంది మా చెల్లి.
Hi hi guys, welcome to hello from Neelu channel.
ఇంకేంటి చెప్పేదోటి
ఏం లేదు, మీరు ఒక 1 అవర్ లేట్గా వచ్చారు.
చెప్ప, అవన్నీ కట్ చేస్తే ఎడిటింగ్లో.
ఓకే, హాయ్ అందరికీ. సో మేము వచ్చేసాము ఇంటికి. ఇప్పుడైతే మా అక్క నిన్న నైట్ మాకు ఇష్టమని పెసలు నానబెట్టింది. సో మేము ఎట్లా చేసుకుంటున్నాం అనేది మీకు చూపిస్తాము. సో మేము యూజువల్గా గ్రీన్ చిల్లీ, వెల్లుల్లి అండ్ ఈ జీలకర్ర యాడ్ చేస్తున్నాము. సో యాక్చువల్లీ అల్లం కూడా యాడ్ చేయొచ్చు, బట్ అది మీ ఇష్టం. మాకైతే ఇప్పుడు లేదు అల్లం, అండ్ మాకు ఆకలి కూడా అవుతుంది. So I just wanted to do it quickly.
మాకు పెసర్లు అంటే ఇష్టం అనుకుంటున్నారా? కాదు, మాకు pesarattu అంటే ఇష్టం. దానికోసం నైటే పెసర్లు నానబెట్టాం. మా చెల్లి ఆకలితో అది చెప్పడం మర్చిపోయింది. అసలు నా హైట్కి నేను కనిపించనేమో, నీ హైట్కి సెట్ చేసి వచ్చాను నేను. హాయ్,
నువ్వు నేను సేమ్ హైట్ ఉన్నాం అనుకుంటారా?
నేను నీకంటే 3 ఇంచెస్ పెద్ద కదా, నువ్వు 5 కంటే తక్కువ కదా.
ఎక్కడ పేర్లు వాళ్ళను. ఓకే గైస్, ఇప్పుడు మేము పెసరపప్పు తీసుకున్నాం ఫస్ట్ జార్లోకి. నెక్స్ట్ ఈ వెల్లుల్లి వేస్తున్నాం. కొంచెము కావాలంటే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, డిపెండ్స్. సో మేము వెల్లుల్లి యాడ్ చేశాక ఇప్పుడు గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నాం.
ఎవడు నువ్వు?
మహంకుడు.
అండ్ నెక్స్ట్ కొంచెం జీలకర్ర. సో జీలకర్ర ఎక్కువ వేసుకోకండి, జీలకర్ర సమ్టైమ్స్ ఎక్కువ వేసుకుంటే మనకు స్టమక్ అప్సెట్ అయ్యిద్ది, which already happen with me. So
చేదుగా కూడా అనిపించచ్చు అప్పుడప్పుడు, చాలా ఎక్కువ వేసుకుంటే జీలకర్ర.
ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, కావాల్సినంతే వేసుకోండి.
ఇవేవా?
Yeah, green chilli already add చేసా ఇవి పచ్చడికి.
ఓకే,
ఓకే గైస్, సో మా అక్కకేం తెలియదు అనమాట ఇప్పుడు ఇది ఇక్కడ ఏం జరుగుతుంది అనేసి, ఏదో ఊరికే అట్లా.
ఆల్రెడీ 3 cooking vlogs, already 3 cooking vlogs చేసిన నాకు చెప్తున్నావా వంట గురించి?
అందుకే కొంచెం ఏదో కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి, బట్ నేను కొంచెం గ్రైండ్ అయ్యాక యాడ్ చేస్తాను. సో యా, ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి తగినంత. తగినంత అంటే ఎంత అని అడగకండి, మీకు ఎంత నచ్చితే అంత. And more water. So actually మీరు దీంట్లో రైస్తో కూడా నానబెట్టుకోవచ్చు, సో that అది మీకు ఎగ్జాక్ట్ దోశలా వస్తుంది. బట్ హెల్తీగా ట్రై చేస్తున్నాం, సో రైస్ తీసేసి ఓన్లీ పెసర్లతో చేసుకుంటున్నాం. యా, ఎట్లా వస్తుందని మీరు కూడా షాక్ అవ్వండి. సో చూసారుగా మేము ఈ కన్సిస్టెన్సీతో గ్రైండ్ చేసుకున్నాము. సో కొంచెం పప్పు పప్పు కాకుండా I did it fine paste. So ఇప్పుడు మనం ప్యారలల్గా పల్లీ చట్నీ కూడా చేసుకుందాం. నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను ఫర్ పల్లీలు అండ్ ఆల్.
పల్లి చట్నీ నాలాగా స్టవ్ ఆన్ చేయకుండా వేస్తావా?
అది ఎందుకో నాకు కొంచెం భయంకరంగా, అంటే I think it's good but I would like to try it. నేను ఎప్పుడో ఒకసారి ట్రై చేస్తాను దాన్ని.
నీ వల్ల కాదు.
Very light oil. So కొన్ని పల్లీలు యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని పల్లీలు యాడ్ చేసుకున్నాను నేను. సో నేను కొన్ని వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను అండ్ గ్రీన్ చిల్లీ, చింతపండు. ఇది బాగా రోస్ట్ అవ్వాలి. నేను అన్నీ ఒకటేసారి రోస్ట్ చేస్తున్నాను, but if you would like పల్లీలు ఒకసారి, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి సపరేట్గా రోస్ట్ చేసుకోవచ్చు. Okay, so one pot and క్విక్గా చేయాలని కొంచెం. సో ఇప్పుడు మేము ఈ రోస్ట్ అయిందంతా ఈ జార్లో తీసుకుంటున్నాం. సాల్ట్. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం, తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ కొంచెం గ్రైండ్ చేసుకున్నాక.
కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాం. ఓకే, ఫైనల్ స్టెప్ pesarattu వేసుకుంటున్నాం ఇంకా. ఓకే, మా అక్క అది వేడి అవ్వలేదు అంటే నేను వేడైందని చెప్పిన, బట్ హౌఎవర్ ఇంకా అది వేడి అవ్వలేదు.
చెప్పాగా ఇంతకుముందే పెట్టా, కొంచెం అయినట్టుందిలే, లేదంటే ఎలా వస్తుంది అది. చూస్తే తినాలనిపిస్తుందా మీకు? అయితే ఈ రెసిపీ మీ ఇంట్లో ట్రై చేసుకొని తినండి.
మీరు కొంచెం ఫ్యాన్సీగా దీని మీద ఆనియన్స్, కొందరు దీని మీద అల్లం ఇలా వేసుకొని తింటారు pesarattu. సో మేమైతే ఇప్పుడు అంత చేయాలనుకోవట్లేదు. సో ఈ pesarattu ని డైరెక్ట్ పచ్చళ్ళు పెట్టుకొని తినేస్తాం.
నేను టేస్ట్ చేసి చెప్తా ఇప్పుడు మా చెల్లి వంట ఎలా ఉందని. అబ్బా సూపర్!
అబ్బా సూపర్గా ఉందండి.
ఇదే కనుక మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయాలంటే, యాక్చువల్లీ ముందు నాకు దీని గురించి చెప్పాలని, ఎంత సాఫ్ట్గా ఉందంటే తింటుంటే ఎన్నైనా తినగలుగుతా అని అనిపిస్తుంది. ఓకే, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది టేస్ట్ అని కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి.
Hello guys.
Hello guys, so ఇప్పుడు మేము కొన్ని గ్రాసరీస్ తెచ్చుకోవడానికి అయితే బయటకు వెళ్తున్నాం.
అంటే first direct hi guys, welcome to hello from Neelu channel ఇట్లా ఏమన్నా
ఫోన్ వస్తుంది, మీరు మాట్లాడుకోండి.
So hi guys, welcome to hello from Neelu channel. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం తెలుసా? మేము యాక్చువల్లీ గ్రాసరీస్ తీసుకురావడానికి వెళ్తున్నాం. ఎందుకంటే మా అక్క వాళ్ళ ఇంట్లో ఏ వెజ్ ఐటమ్స్ లేవు. లైక్ నేను కొన్ని రోజులు వెజ్ తింటున్నానా, వాళ్ళ ఇంట్లో ఏం తిందామా అని ఒక చాలాసేపు ఆలోచించి, సో అందుకని ఇప్పుడు మనం గ్రాసరీ షాపింగ్కి వెళ్తున్నాం. So this is my personal driver to my sister.
ఇదే ఈ ఓవర్ యాక్షన్ తగ్గించుకుంటే మంచిది. బయట ఎక్కడ
సో మేము ఫస్ట్ ఫస్ట్ సబ్వే తినడానికి వస్తున్నాం యాక్చువల్గా షాపింగ్లో. సో యా, మేము వచ్చాము, బట్ అక్కడ ఎవరు లేరు, మళ్ళీ వెళ్ళిపోతున్నాం. ఏం షాపింగ్ చేస్తున్నాం?
మనమా కేక్కి ఏమేమి కావాలో అవన్నీ షాపింగ్ చేస్తున్నాం ఇప్పుడు.
Milk, banana,
milk, banana, పెద్ద పెద్ద బనానాస్. ఇంకేం తీసుకుందాం మనం?
walnut and lion dates.
Okay, పొట్టల్లో కుడితే ఇదే బాధ, అందుతుంది కానీ అందట్లేదు. అది జిందగీలో వచ్చేలా లేదు అసలు. ఇవాళ వస్తుందా రాదా అన్నప్పుడు ఫైనల్లీ.
మేము కేక్ చేసుకోవాలనుకుంటున్నాము కదా, ఒక హెల్దీది, దానికి కావాల్సినవన్నీ చూస్తున్నాము.
మేము ఈ డేట్స్ ఎప్పుడు ట్రై చేయలేదు.
అందులో
I guess ఇది బాగానే ఉంటుందని అనుకుంటున్నాం.
మెత్తగా ఉంటుంది, డ్రై ఉంటుంది ఎక్కువ.
మెత్తగానే ఉంది ఇందులో. మనం యాక్చువల్లీ సోక్ చేస్తాం.
మరి ఇంకేం సోక్ చేస్తే. సో కేక్ ఒకటే కాదు, మేము ఇప్పుడు పాస్తా కూడా చేసుకోవాలనుకుంటున్నాం. అన్నీ ఒకేసారి కాదు, ఇవాళ ఒకటి రేపు ఒకటి.
Just shopping. Parmesan cheese pasta. అక్కడ హోల్ గ్రెయిన్ ఉంది, బట్ నాకెందుకో నార్మల్ వీట్ పాస్తా సరిపోయిద్దేమో మనకి.
ఫ్యాటే కావాలనిపించింది.
మరి హోల్ గ్రెయిన్ అంటే టేస్ట్ బాగా రాకపోతే మీరు నేను బజేయలే అంటారు. సో లాస్ట్ టైం నువ్వు తీసుకొచ్చినట్టు మిక్స్డ్ వెజ్జెస్ అంటే బెండకాయ ఒక్కటి కాదు, ఇది మిక్స్డ్ వెజ్జెస్.
లాస్ట్ టైం నువ్వు వెజ్జీస్ తీసుకురమ్మన్నావు, మిక్స్డ్ వెజ్జీస్ కాదు.
అంటే మిక్స్డ్ వెజ్జెస్ అంటే గైస్ ఎవరైనా యూఎస్లోనో లేదంటే అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి
ఆ జాకెట్ ఎవరిది?
మిక్స్డ్ వెజ్జెస్ అంటే ఏంటి?
ఆ జాకెట్ ఎవరిది?
నాది. ఈ జాకెట్, ఈ చెప్పులు, ఈ షర్ట్ అన్నీ నావి.
అవన్నీ నావి. ఏం తీసుకుంటున్నావు ఇప్పుడు?
బటర్,
తీసుకో.
అన్సాల్టెడ్ బటర్ తీసుకుందాం. అన్సాల్టెడ్ బటర్ లేని తీసుకోవాలంటే
సో మేము పాస్తా ఇంకా ఒక హెల్దీ కేక్ చేసుకోవాలనుకుంటున్నాం. సో దానికి కావాల్సినవి తీసుకున్నాం. పాస్తాకు సంబంధించిందంటే పాస్తా, ఇంకా బటర్, ఇంకా సీజనింగ్స్, ఇంకా చీజ్, ఇవన్నీ తీసుకున్నాం. సో యా, ఇంకా బేసిక్ ఒక మిల్క్ కూడా తీసుకున్నాం, అంతే. Cake and pasta recipes next short వీడియోస్లో పోస్ట్ చేస్తాను. Until then, thanks for watching. Bye.